చక్రవాకం సీరియల్ హీరో ఇంద్రనీల్ మనందరికీ సుపరిచితమే. ఆ సీరియల్లో తన నటనతో ఎంతో మంది అభిమానుల్ని సంపాదించుకున్నాడు. అయితే ఆ సీరియల్లో ఇంద్రనీల్ కు అత్త పాత్రలో నటించిన మేఘనను ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. తాజాగా వీరి లవ్ స్టోరీ గురించి ఒక ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చింది ఇంద్రనీల్ భార్య మేఘన. చక్రవాకం సీరియల్ కి ముందు ఇంద్రనీల్ మేఘనలు కాలచక్రం అనే సీరియల్లో నటించారు. ఆ సీరియల్ టైంలోనే వీరిద్దరూ ప్రేమలో పడ్డారు. అయితే వీరి పెళ్లికి పెద్దలు అంగీకరించలేదట. సీరియల్లోనే కాకుండా రియల్ లైఫ్ లోనూ ఇంద్రనీల్ కంటే వయసులో పెద్దది. దాంతో వీరి పెళ్లికి పెద్దలు అంగీకరించలేదట. చక్రవాకం సీరియల్ డైరెక్టర్ మంజులకు మొదటిగా వీరి ప్రేమ వ్యవహారం గురించి చెప్పారట. ఆవిడే ఇరువురు కుటుంబాలతో మాట్లాడిందట. అయితే రెండు కుటుంబాల మధ్య సన్నిహితమే ఉంది కానీ ఇంద్రనీల్ తల్లి మాత్రం పెళ్లికి ఒప్పుకోలేదని, నీకంటే పెద్దదాన్ని ఎలా పెళ్లి చేసుకుంటావని పెళ్లికి నో చెప్పిందట. అయితే ఇంద్రనీల్ 6 నెలలే కదా అని ఒప్పించే ప్రయత్నం చేశాడట. ఇక 2024 డిసెంబర్ 12న ఇరు కుటుంబాల సభ్యుల అంగీకారంతో పెళ్లి చేసుకున్నారు. అంటే వీరి పెళ్ళై దాదాపు 20 ఏళ్ళు అయినా వీరికి ఇంకా సంతానం కలగలేదు. తమకి సంతానం కలగకపోవడానికి గల కారణాన్ని తాజాగా బయటపెట్టారు. తమకి ఏజ్లో ఉన్నప్పుడు సంతానం కలగలేదని, ఇప్పుడు సంతానం కలిగిన వారిని చూసుకోవడానికి కుదరదని చెప్పుకొచ్చారు. ప్రస్తుతం వారు 40s లో ఉన్నారని, ఇప్పుడు ఎవరినైనా దత్తత తీసుకుని పెంచుకుంటే పిల్లలు పెద్ద అయ్యేసరికి వారు 60లోకి వెళ్ళిపోతామని చెప్పుకొచ్చారు. ఎంత డబ్బు సంపాదించి వారికి ఇచ్చినా వారికి బతకడం రావాలి కదా, మాకేమైనా అయితే వారిని ఎవరు చూసుకుంటారు, ఇవన్నీ ఆలోచించి మేము పిల్లల్ని దత్తత తీసుకోవటం లేదు అంటూ చెప్పుకొచ్చారు.